ఓకే.
స్టార్ట్ చేసినావా? దీనిని బంగారు బరిగ అంటారు. ఇది ఇంగ్లీష్లో గోల్డెన్ ఒరిగ అంటారు. ఇది చిరుధాన్యాలన్నింటిలో చాలా ఉత్తమమైనటువంటి రకం అని చెప్పనని వినడం జరిగింది. నేను ఈ సీడ్ కోసం అని చెప్పనని ఎక్కడైనా దొరికితే తెచ్చిపెట్టాలని మా మిత్రుడు కదిరి దినేష్ గారి ద్వారా తెప్పించాను. ఆయన పాపం చాలా కష్టపడి ఈ ఇత్తనం సంపాదించి ఇచ్చాడు నాకు ఒక రెండు ఎకరాలకు. నేను రెండు ఎకరాలు పంట వేశాను, చాలా బ్రహ్మాండంగా వచ్చింది. ఇది చిరుధాన్యాలన్నింటిలోన బీపీ, షుగరు ఇవి కంట్రోల్ కాక క్యాన్సర్ రక్త కణాన్ని కూడా చంపేస్తుంది అని చెప్పానని విన్నా నేను. అందువల్ల ఈ ఇత్తనం ఎలాగైనా పండించి రైతులకు అందించాలన్న ఉద్దేశంతో నేను దీన్ని పంట సాగు చేయడం జరిగింది. రెండు ఎకరాలు కనీసం ఒక ఇరవై ఇరవై నాలుగు క్వింటాల వరకు రావచ్చు. కాకపోతే ఏమంటే కొద్దిగా ఎక్కువ పొలంలో గడ్డి పడింది. గడ్డి నేను తీయలేకపోయినా కూడా పది పన్నెండు క్వింటాలు పంట వచ్చింది. అదే వర్షాధారంగా నీట్గా చేసుకోగలిగితే పదహైదు క్వింటాల వరకు దిగుబడి రావచ్చు. ఇది చాలా మంచి రకం అని చెప్పానని నేను విన్నాను. అందువల్ల దీన్ని పండించడం జరిగింది. ఇది.